క్రిస్మస్ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు గోరా యూత్ నిర్వాహకులు. నెల్లూరు జనార్దన్ రెడ్డి కాలనీలో మూడు వందల మంది నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. నెల్లూరు వెంకటేశ్వరపురంలోని జనార్దన్ రెడ్డి కాలనీలో వివిధ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు గోరా యూత్ నిర్వాహకులు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని సరయు హీరో షోరూం అధినేత రాజ్ కుమార్ సహకారంతో మూడు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్కే ఘోరా, నాగూర్ బాబు, షాన్సద్ పాల్గొన్నారు.
క్రిస్మస్ సందర్భంగా ఆ, రాజ్ కుమార్ సార్ గారి యొక్క సహాయ సహకారాలతో ఆ, ఇక్కడ ఉండే పేద మహిళలకు ఆ, వస్త్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఆ, దానికి ఇక్కడ ఉండేదంతా స్లమ్ ఏరియా కాబట్టి గోర ఆ సార్ గారిని అడగంగానే వారి యొక్క ఆ, సహాయంతో ఈరోజు ఇక్కడున్న పేద మహిళలకు పంచారు. ఈ కార్యక్రమంలో ఆ, గోరా వారి మిత్ర బృందం అందరూ పాల్గొనడం జరిగింది. ఆ, దానికి నన్ను కూడా ఆహ్వానించారు. ఇటువంటి ఏ, మంచి కార్యక్రమంలో నన్ను పాల్గొంచుకున్నందుకు, అదేవిధంగా ఆ పేదలకు సహాయం చేసే దాతృత్వ మనసు కలిగిన రాజ్ కుమార్ సార్ దా- గారికి ఆ, గోరా తరపున, వారి మిత్ర బృందం తరపున కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.